కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో ఈరోజు ద్వాదశి తిథి అవుతుంది. ద్వి అంటే రెండు, దశ అంటే పది, ద్వి దశ కలిపితే ద్వాదశ అవుతుంది, అంటే పన్నెండు అవుతుంది. ద్వాదశి అంటే పన్నెండవది, అంటే పన్నెండవ రోజు అని అర్థం. ఈరోజు కార్తీక మాసంలోని శుద్ధపక్షంలోని పన్నెండవ రోజు అన్నమాట. మరి ఈ రోజున ఏం చేయాలి? ఈ పన్నెండవ రోజుకి ఏదైనా ప్రత్యేకత ఉందా అని ఆలోచిస్తే దీన్ని క్షీర అబ్ధి ద్వాదశి అని అంటారు. క్షీర అబ్ధి ద్వాదశి. అబ్ధి అంటే అప్పంటే నీరు, ధి అంటే నిలవ ఉండే చోటు అని అర్థం. మొత్తం ఉండేటటువంటి జలాశయాలు, నదులు, నదాలు, సెలయేళ్ళు అన్నీ దేనిలోకి చేరతాయో ఆ చేరితే ఆ నీటి సమూహం మొత్తం ఎక్కడుంటుందో దాన్ని అప్ధి అన్నారు. అబ్ధి అంటే సముద్రము అని అర్థం. సముద్రంలోనే మొత్తం ఇవన్నీ చేరతాయి. క్షీర అబ్ధి, క్షీర అంటే పాల రంగులో ఉండే అబ్ధి సముద్రము అని అర్థం. దాన్ని పాల సముద్రం అని అంటారు. ఇందుకేనండి పురాణాలను నమ్మం మేము. పాల సముద్రం, పెరుగు సముద్రం, అలాగే చెరకు సముద్రం, ఇలా ఉండటం ఏమిటి? అలా ఉంటాయా ఎక్కడైనా? పాలు కాని సముద్రంలో ఉన్నట్టయితే ఏదో రెండు రోజులు అయ్యేసరికి చెడిపోవాలి కదా, ఎందుకు ఇలా ఉంటుంది అనుకుంటాం మనం. ఆ పైన సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటే ఏ కోణంలో ఆ సూర్య ప్రకాశం నీలి రంగులో ఉండేటటువంటి సముద్రం మీద పడి తెల్లని పాలలా ప్రకాశిస్తూ ఉంటుందో అక్కడ ఆ తెల్లని రంగుతో కనిపించేటటువంటి సముద్రాన్ని పాల సముద్రము అంటే దాన్ని క్షీర సముద్రము అన్నారు తప్ప సముద్రంలో పాలుంటాయని, దాంట్లో పొరపాటున మజ్జిగ పడితే అది పెరుగైపోతుందని ఏమాత్రము ఆ ఆలోచన సరికాదు. ఈ క్షీర అబ్ధి ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఆ పాల సముద్రం మీద ఆదిశేషుణ్ణి ఎప్పట్లానే పక్క చేసుకుని అలా పడుకుని ఉంటే లక్ష్మీదేవి పాద సంవహనం అంటే పాదాలని ఒత్తుతూ కనిపిస్తుంది. ఏదైనా ఒక కథని మనం వింటూ ఉంటే కథని కళ్ళతో దర్శించుకున్నట్లయితే అది బుద్ధిలోనికి చేరుతుంది. చూడండి జాగ్రత్తగా, సముద్రం అలా పెద్దవైనటువంటి కెరటాలు కలిగి ఉంటే ఆ కెరటాలతో ఉన్నటువంటి సముద్రం సూర్యుని ఒక కోణం పడ్డటువంటి కారణంగా కిరణాలు తెల్లని సముద్రంలా, పాల సముద్రంలా కనిపిస్తూ ఉంటే పాల రంగులో, దాని మీద ఆదిశేషుని మీద పరున్నటువంటి శ్రీ మహావిష్ణువు ప్రసన్నమైన అనుగ్రహించే ఆ కళతో వచ్చినటువంటి అందరినీ చూస్తూ ఉంటే, అదిగో ఆ క్షీర అబ్ధి మీద ఏ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు కనిపిస్తున్నాడో దాన్ని క్షీర అబ్ధి ద్వాదశి అని అన్నారు. లోకంలో ద్వాదశి తిథి అనగానే అబ్బే మంచిది కాదండి అని తేలిగ్గా అనేస్తారు. అదే నిజమై ఉంటే శ్రీ మహావిష్ణువు క్షీర అబ్ధి ద్వాదశి రోజున ఆ మొత్తం ఉండేటటువంటి యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, విహంగ, నాగ మొత్తం ఈ ఉండేటటువంటి అందరికీ దర్శనాన్ని ఇస్తాడా? కాబట్టి అలా అనుకోనే కూడదు అని చెప్తుంది క్షీర అబ్ధి ద్వాదశి. దీనికే చినుకు ద్వాదశి, చినుకు ద్వాదశి అని కూడా పేరుంది. ఏ మహానుభావుడైన శ్రీహరి పాల సముద్రం మీద పడుకున్నాడో ఆ పడుకున్నటువంటి సమ సందర్భంలో సముద్రం అలా కెరటాలు కెరటాలుగా వస్తూ ఉంటే ఆ సముద్రపు కెరటాల చినుకులు అక్కడికి వచ్చినటువంటి అందరి మీద పడుతూ ఉంటే, అంటే నీటి తుంపర్లు పడుతూ ఉంటే ఆ చినుకులు పడుతూ ఉండే ద్వాదశి కాబట్టి దీన్ని చినుకు ద్వాదశి అంటారు. అంతేకాదు చిలుకు ద్వాదశి అని కూడా దీనికి పేరు, చిలుకు ద్వాదశి అని. సముద్రం ఏదైతే ఉందో విపరీతమైనటువంటి కెరటాలతో వస్తూ ఉంటే మొత్తం ఆ నీటినన్నింటినీ చిలుకుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటే దాన్ని చిలుకు ద్వాదశి అని కూడా పిలిచారు. వీటితో పాటు మరికొన్ని పేర్లు ఉన్నాయి. విభూతి ద్వాదశి, మనం దర్శించేది శ్రీ మహావిష్ణువుని కాబట్టి ఆయన అమోఘమైన ఐశ్వర్యాన్ని ఇస్తాడు కాబట్టి ఆయన ఇయ్యడం కాదు, ఆయన్ని దర్శిస్తే చాలు ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి దీన్ని విభూతి ద్వాదశి అని కూడా పిలుస్తారు. గోవత్స ద్వాదశి అనేది మరింత గొప్ప పేరు. ఏ గోవు అయితే ఉంటుందో ఆ గోవు తన వత్సంతో అంటే దూడతో సహా శ్రీ మహావిష్ణువుని దర్శించడానికి అక్కడ ఏర్పాటు చేయబడిందో ఉంచబడిందో ఆ మహావిష్ణువు ఆ గోవుని గోవత్సాన్ని చూశాక మాత్రమే అందరినీ దర్శిస్తాడో ఆ కారణంగా దాన్ని గోవత్స ద్వాదశి అని కూడా పిలిచారు.
ఇంకో చిత్రం ఏంటంటే ఈ రోజున ఏం చేయాలి అనే దాంట్లో అమోఘమైన విశేషాలు మనకి తెలుస్తాయి. కార్తికే మాసి విప్రేంద్ర ధాత్రీ వృక్షోపశోభితే వనే దామోదరం విష్ణుం చిత్రాన్నైస్తోషయేద్ విభుం. కార్తీక మాసంలోని ఈ ద్వాదశి తిథి రోజున ఉసిరిక చెట్టు నీడలో దంపతులు కూర్చుని భార్య భర్త అయినటువంటి వాళ్ళు ఆ మహావిష్ణువుని పన్నెండు మార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ పూజని కానీ చేసినట్లయితే ఆయన పరమ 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 ఆనందపడి తప్పక అనుకున్నటువంటి ఫలితాలన్నింటినీ అందిస్తాడు. చిత్రాన్నైస్తోషయేద్విపుం చిత్ర అన్నై, పులిహారతో కూడినటువంటి అదిగో అదొక అన్నం అయితే, అల్లం ముక్కలతో అన్నాన్ని కలిపితే అదొక అన్నం అయితే, పెసరపప్పుతో కలిపినటువంటి అన్నం పులగం అంటారే అది ఒక అన్నం అవుతూ ఉంటే, చక్కనైనటువంటి ఆవు నేతితో అలా ముద్దల్ని చేస్తే అదొక అన్నం అవుతూ ఉంటే, ఇలా మొత్తం ఆరు విధాలైనటువంటి అన్నాలను ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆచార సంప్రదాయం ప్రకారం లక్ష్మీ మహావిష్ణువులకి సమర్పించాలి అని karthika puranam మనకి తెలియచేస్తూ ఉంటుంది. అంతేకాదు, అక్కడ మహావిష్ణువు మొట్టమొదట గోవుని చక్కనైనటువంటి దూడని చూసిన తర్వాతనే ఆయన అందరినీ దర్శనానికి అనుమతిస్తున్నాడు. కాబట్టి ఆ ఆవుకి ఆ ఆవు దూడకి కూడా ఇష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని నివేదించాలి. ఏ గోవులో మొత్తం అందరూ దేవతలు ఉంటారో అందరు దేవతలకి కూడా మనం నైవేద్యాన్ని సమర్పించినట్లు అవుతుంది. కాబట్టి ఆవుకి బాగా ప్రీతికరమైనటువంటి పచ్చిగడ్డిని, ఎండుగడ్డిని, తెరకపిండి ముక్కల్ని, వీటితో పాటు చిట్టు తవుడు కలిపినటువంటి కుడితిని ఇలా వాటికి ఆహారంగా సమర్పిస్తే సంతోషంగా ఆ ఆవు ఆవు దూడ కూడా శ్రీ మహావిష్ణువుని చూస్తున్న వంకతో ఒకసారి ఇటు అటు తల తిప్పుతూ మన్ని కూడా దర్శిస్తుంది.
ఆ కారణంగా గోవు అనేది కామధేను యొక్క అంశలో పుట్టింది కాబట్టి ఆయన ఈ కష్టంలో ఉన్నానయ్యా, ఈ విధమైన ఇబ్బంది వస్తుంది అని చెప్పి మన హృదయంలో కానీ ఆ కష్టాన్ని గురించి చెప్పుకుంటే తప్పక ఆయన గ్రహించగలుగుతాడు. ఎందుకని భూతాత్మా భూత భావన, భూతం అంటే జీవించి ఉన్నవాడు అని అర్థం. జీవించి ఉన్నటువంటి మనం ఏ విధమైన ఆలోచనతో ఉన్నామో దాన్ని ఆయన గ్రహించగలడు. కాబట్టి అనుమానం లేకుండా మన వాంఛితాన్ని ఆయన తెలుసుకుని ఇంత ఈ విధమైనటువంటి సేవలు చేసిన కారణంగా తప్పక ఆ కోరికని తీరుస్తాడు అనేది అనుభవంలో కనిపిస్తున్నటువంటి సత్యం. ఇక మరో విశేషం కూడా ఉంది ఇక్కడ వేళ. ప్రస్తుతం నడుస్తున్నది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో చిన్నదైనటువంటి ఆ జలుబుతో పాటు మంచు కూడా మెల్లగా ప్రవేశిస్తూ ఉంటుంది కాబట్టి పీనస ప్రతిశ్యాయ అని ప్రత్యేకమైన వ్యాధి ఉందంటే రొంప పట్టడం, కంఠం గొంతు ధ్వని మారిపోవడం, ముక్కు అస్తమానం కారుతూ ఉండడం, కళ్ళు ఎర్రబడడం, దురదలు రావడం మొదలైనవన్నీ వచ్చే అవకాశం అందరికీ ఉంటుంది దాదాపుగా. అలాంటి ఆ విధమైనటువంటి కొత్తమైనటువంటి వ్యాధులు తొలగాలి అని అన్నట్టయితే ఉసిరిక దీపాన్ని పెట్టాలి, దాన్ని శ్రీ మహావిష్ణువుకి నివేదించాలి అంది కార్తీక మాస పురాణం. ఉసిరిక దీపమా అంటే ఏం చేయాలి? చక్కనైనటువంటి ఉసిరికాయని తీసుకుని ఆ ఉసిరికాయ పైభాగంలో చిన్నగా గొయ్యిని చేసి ఆ గోతిలో ఆవు నేతిని పోసి ఆ ఆవు నేతిలో పత్తితో చేయబడ్డటువంటి ఒత్తిని మాత్రమే పెట్టి వెలిగించాలి. వెలిగించినట్లయితే ఆ ఆవు నెయ్యి ఈ పత్తి ఒత్తి కారణంగా ఆ వెలుగుతున్నటువంటి పత్తి ఒత్తి వేడితో పూర్తిగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత వెంటనే ఆయనకు దీపారాధన చేసేసి ఆ ఉసిరికకాయలన్నింటినీ అవతల పడేయకూడదు. ఆ ఉసిరికకాయని ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కని రోజుకు ఒక్కొక్కటి చొప్పున ప్రసాద రూపంగా తింటున్నట్టుగా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా శ్వాసకోశానికి సంబంధించిన అనారోగ్యాలు తొలగిపోతాయి.
ధన్వంతరి మహాశయుడు తన ఆయుర్వేద శాస్త్రంలో తెలియజేశాడు. అభుక్త్వా ఆమలకం పథ్యం భుక్త్వా తు బదరీ ఫలం కపిత్థం సర్వదా పథ్యం కదలీ న కదాచన. ప్రాచీనులు ఏదైనా సరే వాళ్ళకి తెలిసిన ఆరోగ్య రహస్యం ఉంటే వెంటనే పది మందికి చాటించేసేవారు తప్ప, మీకు వ్యాధి ఉందా, ఆ వ్యాధి ఉందా, ఇలాంటి లక్షణాలున్నాయా, అయితే మా దగ్గరికి రండి వైద్యం చేస్తాం, ఇట్లాంటి మాటలు ఉండేవి కావు. తమకి తెలిసిన అన్ని విశేషాలని అందరికీ తెలియచెప్పి మొత్తం సమాజం అంతా కూడా ఏ విధమైన వ్యాధితో ఉండనే కూడదని ఆశించేవారు. అభుక్త్వా ఆమలకం పథ్యం, నిద్ర లేచిన తర్వాత ముఖం కడుక్కున్న తర్వాత అభుక్త్వా దేన్ని తినకుండా ఆమలకం, ఈ ఉసిరిక ముక్క ఏదైతే శ్రీ మహావిష్ణువుకి క్షీరాబ్ది ద్వాదశి నాడు నైవేద్యంగా చేశామో అదిగో ఆ ఉసిరిక ముక్కని అలా బుగ్గన పెట్టుకుని కాసేపు దాని నుండి వచ్చేటటువంటి రసాన్ని అలా మింగుతూ ఉండాలి. ఈ ఆమలకం ఉసిరిక ముక్క ఏదైతే తింటామో దానికి ముందు అరగంట తర్వాత అరగంట ఏది తినకూడదు. ఈ శ్వాసకోశాన్ని పరిశుభ్రం చేసేటటువంటి అమోఘమైన లక్షణం ఈ ఉసిరికకి ఉంటుంది. దాన్ని ధాత్రి అని పిలుస్తారు. ధాత్రి అంటే ఉసిరిక అని అర్థం. ధాత్రి వృక్షం అంటే ఉసిరిక చెట్టు అని అర్థం. భుక్త్వాతు బదరీ ఫలం, భోజనం చేసిన తర్వాత బదరీ అంటే రేగుపండులు తినడం మంచిది. అది చక్కగా ఈ తిన్నటువంటి ఆహారాన్ని అరిగిస్తుంది అని. ఈవేళ చాలామందికి అరగనటువంటి విధానం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు రోజు ఒక్కసారి కానీ ఒక్కొక్క రేగుపండుని భోజనం చేసిన తర్వాత కానీ తింటూ ఉంటే ఇలాంటి అజీర్ణ విధానం ఉండనే ఉండదు. రేగిపండు అని అనగానే అడవి రేగిపళ్ళు కనిపిస్తాయి, అవి తప్ప మామూలుగా కనిపించే రేగిపళ్ళు మాత్రం కాదు. ఈ రేగుపండు కూడా పనిచేస్తుంది, కానీ అడవి రేగుపండు కొద్ది లావుగా ఉసిరికకాయ పరిమాణంలో ఉండేది ఏది ఉంటుందో అది కానీ పూర్తిగా ముక్కలు ముక్కలు చేసుకు కానీ తిన్నట్లయితే తప్పక ఈ అజీర్ణ వ్యాధి తొలగిపోతుంది. కపిత్థం సర్వదా పథ్యం. కపిత్థం అంటే వెలగ. వెలగపండుని ముక్కలు చేసుకుని కానీ తిన్నట్లయితే ఆ తినడం అనేది పొద్దునే లేచి తినచ్చు, భోజనం చేసిన వెంటనే తినచ్చు, ఎప్పుడు మీకు కావాలి అనిపిస్తే అప్పుడు అలా అప్పుడు అలా తినేస్తూ ఉండొచ్చు. అయితే ఒకటి తిన్న తర్వాత అరగంట ముందు, అరగంట తర్వాత ఏం తినకుండా అలా మధ్య మధ్యలో వ్యవధానాన్ని ఇస్తూ ఆ వెలగపండుని కానీ తినట్లయితే పూర్తిగా శరీర ఆరోగ్యం నిలుకడగా ఉంటుంది అని. చిట్ట చివరి కదలి నక్కదాచన, అరటిపండుని మాత్రం ఎప్పుడూ తినద్దు అన్నాడు ధన్వంతరి. అదేమిటండి, అరటిపళ్ళు బాగా తింటుంటాంగా మేము. ఒకే ఒక్కటి అరటిపండులో ఓ లక్షణం ఉంది. అరటిపండు మనం తిన్నటువంటి ఎంత ఎక్కువ ఆహారాన్నైనా వెంటనే అరిగేలా చేస్తుంది, కానీ తాను అరగదు. అంచేతనే దేవాలయాలకు కానీ మనం వెళ్ళినట్టయితే అరటిపండుని చిన్న ముక్కలు చేసి చిన్న ముక్కే ఇస్తారు తప్ప పెద్దగా అరటిపండుని ఇయ్యనే ఇయ్యరు. ఈ రహస్యం తెలియనటువంటి ఈ కాలపు ప్రజలందరూ కూడా ఆరు అరటిపళ్ళు దేవుడికి ఇచ్చి మూడు తెచ్చుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అరటిపండు చొప్పున తినేస్తూ ఉంటారు. అది సరైనటువంటి విధానం కాదు అని ధన్వంతరి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ద్వాదశికి చినుకు ద్వాదశి, చినుకు ద్వాదశి, విభూతి ద్వాదశి, గోవత్స ద్వాదశి, ఇవన్నీ పేర్లు తినవలసిన ఆహారం కూడా మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. మరో విశేషం కూడా ఉంది. కేవలం ఈ ఉసిరిక మీద ఉండేటటువంటి ఆ అంటే ఉసిరికకాయని గొయ్యి చేసి దాంట్లో నేతిని వేసి, నేతిలో పత్తిని వేసి అలా మండించినటువంటి ఉడకబెట్టినటువంటి ఏ ఉసిరిక ముక్కని తింటున్నాం అని అనుకున్నామో అలాగే మరో పని కూడా చేయాలి. ఏ శ్రీకృష్ణుడు ఉన్నాడో ఆయన తులసి అనేటటువంటి ఆమెని వివాహం ఆడడానికి ఈరోజు బృందావనానికి వెడతాడు. తులసి అనే ఆవిడ కూడా శ్రీకృష్ణుడికి భార్యగా ఉందా? ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఒకటే, లౌకికంగా ఇలా కానీ చెప్పినట్లయితే దాని ద్వారా సరైనటువంటి రహస్యాన్ని తెలుసుకుంటారనే అభిప్రాయంతో కృష్ణ అవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు తులసీదేవిని పెండ్లాడాడు అని ఓ చిన్న కథని ఏర్పాటు చేశారు. వనమాలి గది శాంగి శంఖీ చక్రీ చనందకి శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు వనమాలి. మహావిష్ణువు మెళ్ళో వనమాల ఉంటుంది. వనమాల అంటే తులసిమాల అని అర్థం.
తులసికి సంబంధించిన ఆ మొత్తం దళాలన్నింటినీ కోసి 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 మొత్తం పెద్దదైనటువంటి మాలని మెడ దగ్గర నుండి పాదాల వరకు కూడా ఉండేలా వేస్తారు. వనమాలి. వనమాల అంటే తులసిమాల అని అర్థం. దేవుడికి ఏది చేసినప్పటికీ కూడా అది మనం దాన్ని అనుసరించాలి అనేది యథార్థమైనటువంటి విధానం, సంప్రదాయం కూడా. కాబట్టి మనం కూడా ఈ కార్తీక మాసం పొడుగున ఆ తులసి మాలని మరీ ఆయనలా ఈ మెడ దగ్గర నుండి పాదాల వరకు కాకుండా మెడ దగ్గర నుండి ముక్కుకు ఆ తులసి గాలి తగిలేలాగా అంత దగ్గరగా కానీ, అంటే కంఠం నిండుగా అనుకుందాం, వేసుకున్నట్టయితే ఆ తులసి దళాల వాసన ముక్కుకి తగులుతూ ఉంటే జలుబు, రొంప, కంఠం మారిపోవడం ఇవన్నీ ఏమాత్రం ఉండవు. లక్ష్మీదేవి బ్రహ్మ మొదలైన వాళ్ళందరితోటి కలిసి తులసి బృందావనానికి వస్తుంది ఈ రోజున. ఆ బృందావనంలో తులసి దేవిని శ్రీకృష్ణుడు వివాహం ఆడతాడని కథని చెప్పారు. తులసి బృందావనం, నిజానికి బృందావనము అనే మాటకు అర్థం తులసి ఆ చెట్లతో నిండినటువంటి పెద్దదైనటువంటి వనాన్ని తులసి బృందావనము అంటారు. ఒక మహానుభావుడు తనకున్నటువంటి భూమిలో ఐదు ఎకరాలు ప్రత్యేకంగా తులసి మొక్కల్నే నాటి ఏ విష్ణు దేవాలయంలో ఎవరైనా అర్చన చేసుకుంటాను అని అంటే అన్నట్లయితే ఉచితంగా ఇస్తూ ఉండేవాడు. అది నిజమైనటువంటి దానం. ఆ విధంగా మొత్తం తన పొలంలో పండిన ఆ తులసి మొక్కలన్నింటినీ కూడా చిన్న చిన్నమైనటువంటివిగా చేసి శ్రీ మహావిష్ణువుకి సమర్పిస్తూ అంతటి అద్భుతమైనటువంటి విధానాన్ని చేసి మనం కూడా అలా మహావిష్ణువుకి అందించాలని, మనం కూడా కంఠాల్లో ధరించి ఆరోగ్యాన్ని రక్షించుకోవాలని శ్రీ మహావిష్ణువు స్థితికర్త అంటే రక్షణ చేసేవాడు కాబట్టి ఆరోగ్య రక్షణని మనకి చేస్తూ మనని రక్షించేవాడు కాబట్టి అలా చెయ్యాలి అని క్షీరాబ్ధి ద్వాదశి ఈ పర్వదినం నాడు మనం తెలుసుకోవాలి. ఇంకా అనేకమైనటువంటి విశేషాలు క్షీరాబ్ధి ద్వాదశి గురించి తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. అవి రేపటి రోజున మళ్ళీ ఈ క్షీరాబ్ధి ద్వాదశి గురించిన మరికొన్ని విశేషాలని తెలుసుకుందాం. నేటికి స్వస్తి, శుభమస్తు. రేపు మళ్ళీ కలుద్దాం.